ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు, తల్లి, ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో నీ శత్రువులు ఉన్నారు కదమ్మా, ఇక వాళ్ళని చావు దెబ్బ కొట్టే ఒక్క మాటను నీకు చెబుతాను, జాగ్రత్తగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, ఈ ఒక్క మాట నువ్వు విన్నావంటే చాలు, నీ జీవితంలో నువ్వు ఊహించని ఒక అద్భుతమైన మార్పు అయితే వస్తుంది. నమ్మకంతో నీ బాబా చెప్పేది విన్నావు అంటే నీ జీవితమే మారిపోతుందమ్మా. నీకొక రహస్యం చెబుతాను. నీ సాయి తండ్రిని నమ్మావు అంటే ఇప్పుడే, ఈ క్షణమే, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా వింటావు కదా. ఇది నీకైన వాక్కు బిడ్డ, సాయి వాక్కు. అయితే బాబా, ఈ శత్రువుల నుంచి నన్ను బయటపడే మార్గం ఏంటి బాబా? నన్ను బయటపడే వీళ్ళ నుంచి నేను ఎలా రక్షించుకోవాలి? నన్ను నేను ఎలా కాపాడుకోవాలి? నా కుటుంబాన్ని నేను ఎలా రక్షించుకోవాలి బాబా? నేను హాయిగా ప్రశాంతంగా ఎలా ఉండాలి అని చెప్పి నా ముందు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నావు కదమ్మా. నీలాంటి వాళ్ళందరికీ కోసమే నేను ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి రహస్య వార్తనైతే తెలియజేయబోతున్నాను. ఇక లేట్ చేయకుండా బాబాగారి మాట ఏందో విను తల్లి. నీ జీవితంలో చావు దెబ్బ కొట్టాలని చూసిన వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి అని ఇవన్నీ కూడా నేను నీకు ఈరోజు ఈ సందేశంలో చెప్తాను, వినుబిడ్డ. ఇప్పుడు నీ చుట్టూ శత్రువులు ఎంతోమంది ఉన్నారు కదా, అందరూ కూడా నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు, అసలు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు అచంచలంగా ఎదుగుతూ ఉంటే వాళ్ళు అసలు తట్టుకోలేకపోతున్నారు తల్లి. నీ ఎదుగుదలను చూసి వాళ్ళు ఏడుస్తున్నారు. నిన్ను ఎదగనివ్వకుండా ఓడించాలి అని అసలు వాళ్ళ ప్రమేయం లేకుండానే నీకై నువ్వే ఓడిపోవాలి. అలానే నువ్వు ఏదైనా ఆపదలో ఇరుక్కుంటే ఆనందపడేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆ విషయం నువ్వు మర్చిపోవద్దు తల్లి. అలాగే నిన్ను పైకి లేవకుండా కూలదొక్కేయాలని, నువ్వు పడిపోతే నవ్వాలి అని, నువ్వు ఓడిపోతే సంతోషపడాలి అని చాలామందే ఎదురు చూస్తున్నారు బిడ్డ. ఎవరికైనా సరే నీ కష్టం చెప్పుకున్నా వారు నీకు ఆరుదల చెప్తారు, కానీ మనసులో మాత్రం సంతోషపడుతూ ఉంటారు. నీ ముందు మాత్రం ఏదో బాధ ఉన్నట్లుగా అయ్యో నీకు ఇంత కష్టం వచ్చిందా అని చెప్పి నటిస్తారు.
కానీ లోపల వీళ్ళకి ఇలానే కావాలిలే, ఇంకా ఎక్కువే జరగాలి అని చెప్పి నీ గురించి ఇంకా ఇంకా కుళ్ళుకుంటూ సంతోషపడతారమ్మా. అలాంటి వారు ఎవరు, వారికి దూరంగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి బిడ్డ. నిత్యం కూడా నువ్వు ఎలాంటి చెడు ఆలోచనలతో ఉండవు, అది నాకు తెలుసు. ఎప్పుడూ కూడా ఇతరుల నుంచి మంచే కోరుకుంటావు. అలాంటి నీకు నీ గురించి ఇలా అనుకుంటున్నారు వాళ్ళు. ఇతరులు నీ చెడు గురించి కోరుకుంటున్నారు తల్లి. ఆ విషయం నీకు తెలిసినప్పుడు స్వచ్ఛమైన నీ మనసు, పసిపిల్లలాంటి నీ మనసు గాయపడుతుంది కదా, బాధపడుతుంది కదా. ఏంటి బాబా అందరూ ఇలా ఉన్నారు, నేను అందరి మంచి కోరుతున్నానే, ఎందుకు ఇలా ఉంది అని బాధపడుతున్నావు. కానీ బిడ్డ, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? నీ సాయి అనుగ్రహం పూర్తిగా నీకుంది. నీ సాయి అనుగ్రహం నీకుంది తల్లి. ఇక నీకు ఏం కావాలో చెప్పు, నీ సాయి తండ్రి నీకు తోడున్నానమ్మా. ఈ లోక సమస్తమైనా సరే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే నీకు తోడుగా, నీ నీడగా, నీకండగా ఉండగా నీకింకా దిగులెందుకు చెప్పు? ఎందుకు ఇన్ని మాయలు చేసినా, ఇన్ని కుట్రలు చేసినా ఏది అసలు నీకు అంటదు తల్లి. నీ దరిదాపుల్లో కూడా నేను రానివ్వను బిడ్డ. నీ కుటుంబం చిన్నా భిన్నమైనా సరే అది చూసి సంతోషపడేవాళ్ళు నీ చుట్టూ ఉంటారే కానీ అలా ఏమీ అవ్వదమ్మా, భయపడకు. నీ కుటుంబం నువ్వు కోరుకున్నట్లుగానే సంతోషంగా ఉంటుంది. నీ బంధంతో నువ్వు అనుకూలంగా ఉంటావు. ఇక నీ బంధానికి కూడా మంచిగా అదృష్టం కలిసి వచ్చి మీరిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా హాయిగా ఉంటారు తల్లి. నేను చెప్తున్నాను కదా, నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నీ బంధానికి మంచిగా ఆదాయం కలిగి నీ వ్యాపారం అనేది మంచిగా అభివృద్ధి చెంది సుఖశాంతులతో సంతోషంగా ఉంటారు. ఇందులో ఎలాంటి మార్పు అనేది అస్సలు ఉండదు తల్లి. బాబా మీరు చెబుతూనే ఉన్నారు కానీ మార్పు ఉండడం లేదే అంటున్నావా? దిగులు పడకు, ఏవి కూడా జరగవు. ఇన్ని రోజులు ఎలా ఉన్నా సరే ఇకపై నీ భర్త అదృష్టం కలిసి రావటం తథ్యం బిడ్డ. నీ యొక్క ప్రార్థనలు, నీ యొక్క మంచితనం, అలానే నువ్వు చేసే దైవారాధన అన్నీ కూడా నీ బంధానికి అదృష్టాన్ని కల్పించేలా చేస్తాయి. ఇక నువ్వు ఇక్కడ చేసే సహాయానికి ఏది కూడా వృధా కాదమ్మా. నువ్వు పఠించే చిన్న మంత్రమైనా సరే, లేదా నువ్వు చేసే చిన్న సహాయమైనా సరే, నువ్వు పిలిచే ఒక్క మాటైనా, చిన్న పూజైనా సరే, భగవంతుణ్ణి ధ్యానమైనా, ఇలా ఏది వృధా కాదు. నీ బాబా అన్నింటినీ తీసుకొని నీకవి వరాలుగా మార్చి అదృష్టాలుగా చేరవేస్తాడు. తెలుసు కదా బిడ్డ.
కాలం ఏదీ కూడా మర్చిపోదు అని. నువ్వు చేసినవన్నీ కూడా నీకు తిరిగి వడ్డీతో సహా అందించేస్తుంది. హాయిగా ఉండు. బాబా, నేను కష్టాలే అనుభవించానే, ఎక్కువగా మోసపోతున్నానే అనుకుంటున్నావా? నేను మాత్రం అందరితో మంచిగా ఉంటున్నా, నన్ను మాత్రం అందరూ చెడుగా అనుకుంటున్నారే అనే భావన నీ మనసులో ఉండిపోయింది కదా. కానీ అది నిజం కాదమ్మా. నీ చెడు కోరుకునే వాళ్ళు ఉన్నా కూడా నీ మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉంటారని నమ్ము. నీ నమ్మకం తప్పకుండా నిజమవుతుంది. ఎందుకంటే నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి. తప్పకుండా నీ బాబా చెప్పే మాటలన్నీ జాగ్రత్తగా విను. నేను తల ఎత్తుకొని బ్రతికేలా, నీ నమ్మకం నెరవేరేలా చేస్తాను. నీ మనసులోని కోరిక ఖచ్చితంగా తీరుతుంది. నీకైన కోరిక నీ చేతుల్లో పెట్టే బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే కదా. భయపడకు తల్లి. నీ శత్రువులందరినీ నేను చూసుకుంటాను. వాళ్ళందరి ఆటను నేను కట్టిస్తాను. హాయిగా సంతోషంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు, దిగులు పడాల్సిన పని లేదు. అస్సలు దేనికి కూడా కంగారు పడకు తల్లి. హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ప్రతిరోజు పంపే ఈ సందేశాల్ని కూడా నువ్వు ఒక్కసారి గమనించు, ఒక్కసారి తలుచుకో చాలు. నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీ బాబా ఎందుకు ఇంతలా నీకు చెబుతున్నాడు అని నీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు కదా. నీ శత్రువులతో అలాగే నీ చెడు కోరుకునే వాళ్ళతో ఎలా ఉండాలో నీకు అర్థమైంది కదా. ఇక ఎందుకు చెప్పు దిగులు? సంతోషంగా ఉండు. ఇక ఎన్నో రోజులు లేదమ్మా. రాబోయే రోజుల్లో నేను కూడా ఖచ్చితంగా అదృష్టం కలిసి వచ్చేలా చేస్తాను. నీ మనసు ప్రశాంతంగా ఉండేలా, కుదుట పడేలా, నీ మనసు ఆనందపడేలా నీ చేతిలో ఒక వరాన్ని కూడా పెడతాను. ఇన్ని రోజులు చెప్పిన మాట అలానే ఇన్ని రోజులు జీవించిన నీ జీవితం అన్నీ కూడా మారతాయి. మార్చి చూపిస్తాను తల్లి. నీకు అందమైన జీవితం ఉంటుంది బిడ్డ. నీకిష్టమైన వారి దగ్గర సహాయాన్ని కేటాయించు. నీవు మనసు విప్పి మాట్లాడు. హాయిగా ఆనందంగా ఉంటుంది. నీకిష్టమైన వారితో ఆనందంగా ఉంటూ నీ మనసుకి సంతోషంగా ఉంటావు. చూడమ్మా, నీ ఇష్టాన్ని నీ ఇష్ట ప్రకారం నెరవేర్చి పెట్టే బాధ్యత నాది. ఎందుకంటే నీ ముఖంలో ప్రశాంతంగా ప్రశాంతవంతంగా ఉండే నీ బాబాకి చాలా ఇష్టం. చూడముచ్చటగా ఉంటావు నువ్వు.
తెలుసా? ఒక తండ్రిగా నా బిడ్డ సంతోషమే కదా నాకు కావాలి. నువ్వు ఆనందంగా ఉంటే చూడాలనే ఆసే కదా నాది. నువ్వు మంచిగా గౌరవంగా ఉండాలని నీ తండ్రి ఆశ తల్లి. ఉంటావు కదా, ఇది తప్పకుండా నెరవేరుతుంది. దానికి తగ్గ పనులు కూడా నేను చేస్తున్నాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా చేరి నీ ఆశలన్నీ నెరవేర్చే బాధ్యత నాది. ఇక నీకు ఒక సమస్య వచ్చింది అని ఎవ్వరి దగ్గర చెప్పొద్దు. ఎందుకంటే ఈ సమస్య ఇతరులకు చెబితే ఓదారుస్తారో లేదో తెలియదు, కానీ దాన్ని పక్కన పెడితే నీ బలహీనత మాత్రం వాళ్ళకి తెలిసిపోతుంది. అలా కాకుండా నీ సమస్యని ఒక సవాలుగా తీసుకో. గెలవాలన్న తాపత్రయం పెట్టుకో. నీకు రావాల్సిన అన్ని అర్హతలు నీకున్నాయి తల్లి. గెలుపుకు కావలసిన అన్ని విజయాలు, అవకాశాలు, సందర్భాలు అన్నీ నీ సాయి నీకు అందిస్తారు కదా. నీ కష్టాన్ని కలిగించే వారిని మన్నించి నువ్వు గెలవాలన్న దానికి ప్రయత్నించు తల్లి. గెలుపు ఖచ్చితంగా సాధిస్తావు బిడ్డ. ఎవరైతే చెడుగా ఉంటారో వారికి తగ్గ ఫలితం నీ బాబా అందిస్తాడు. నువ్వు దిగులు పడకు. వాళ్ళని ఎలా మార్చాలి, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలనో నువ్వు అసలు ఆలోచించకు. నీలో ఉన్న మంచి విషయాలను ఇంకా పెంచుకో. ఏదైనా చెడు అనేది ఉంటే దాన్ని పూర్తిగా అక్కడితో వదిలేసేయ్. నీకు చెడు చేసే వారి గురించి పట్టించుకోవద్దమ్మా. నీలోని నీ కష్టాలను, సమస్యలను నీ సాయి ముందు అప్పగించావు కదా, ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ. తప్పు చేసేవారికి కాదు, నేను ఎప్పుడూ కూడా న్యాయంగా ఉండేవారికే తోడుగా ఉంటాను. అందుకే కదా నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా నీతో పాటే ఉన్నాను. ఇక నీ జీవితంలో నీకు చెడు తలపెట్టాలని చూసిన వారికి దండన అనేది కూడా విధిస్తాను. అది కూడా కఠినంగానే ఉంటుందిలే. నువ్వు కోరిన జీవితం వారు కోరినట్లు ఏదీ జరగదమ్మా. అది నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు మంచి ఆలోచనలు చేస్తే నీకంతా శుభమే కలుగుతుంది. నీ సాయి తండ్రికి మనస్ఫూర్తిగా మొక్కావు కదా, ఇక నీకు జరగందంటూ ఏదీ ఉండదు. రేపటి రోజున బాగలేదు అన్న జీవితం కూడా నీకుండదు. అంత ఆనందంగా తీర్చిదిద్దుతాను. బాధపడకు. రాబోయే కాలం బ్రహ్మాండంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకో చాలు. నువ్వు కోరినవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. నెరవేర్చే బాధ్యత నీ సాయి తండ్రిదే, నాదే కదా. నీ కుటుంబంలో అందరూ బాగుంటారు, సంతోషంగా ఉంటారు. కాస్త ఓపికతో ఉండు చాలు. అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి బిడ్డ. నేను నీకు తోడున్నాను కదా. నీ జీవితం మంచిగా ఉంటుంది. నీ సమయం కూడా చాలా అందంగా ఉంటుంది. రాబోయే కాలమంతా నీకు చాలా సుఖవంతంగా, శాంతమయంగా ఉంటుంది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుంటాను. నీకెందుకు చెప్పు దిగులు? సంతోషంగా ఉండు. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.